నమస్తే, welcome to TV999 news. Andhra Pradesh Anakapalli జిల్లా చోడవరం మండలం ముదూతలోనే అతి పురాతనమైన శివుడు ఆలయం స్వయంభుగా పుట్టింది. ద్వాపర యుగంలో 5000 సంవత్సరం నాటి పురాతనమైన ఆలయంలోనే బలరాముడు పూజలు నిర్వహించి, అలాగే ఇక్కడ 5 నదులు కలయిక ఉన్నవి, కానీ మనకు 3 నదులు మాత్రం కనబడుతున్నాయి. త్రివేణి సంగమం శారదా నది అంటారు. దీనికి ఆంధ్రప్రదేశ్లో రెండో కాఫీ అని పిలువబడింది. అలాగే ప్రతి సంవత్సరం ఆర్కే బీచ్లో గోకుల్ పార్క్ శ్రీకృష్ణుడు ఆలయంలోనే ప్రతి కార్తీక్ పౌర్ణమికి రాధాకృష్ణ మహత్యాలు జరుగుతున్నాయి. అలాగే ఈసారి అనకాపల్లి జిల్లా చోడవరం మండలం ముదురు గ్రామంలో కూడా రాధాకృష్ణుల మహత్యాలు జరగనున్నాయి. దీనికి అతిథిగా అక్కడ గ్రామవాసులు బోడి రామచంద్ర యాదవ్ని ముఖ్య అతిథిగా పిలిచారు. ఆ వనం పలికేరు. దీంతో ఆయన అక్కడ రాధాకృష్ణకి మహత్యాలకు హాజరవుతానని హామీ ఇచ్చారు. The most powerful dynamic Punganur బిడ్డ పులిబిడ్డ బోడే రామచంద్ర యాదవ్ 5వ తారీఖున విశాఖపట్నం ఆర్కే బీచ్ రాధాకృష్ణ మధ్యాలు, అలాగే చోడవరం మండలం అనకాపల్లి జిల్లాకు కూడా ఆహ్వానం ఇచ్చారు.
కమిటీకి, ఉత్సాహం కమిటీకి నేను.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే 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 రామ హరే కృష్ణ రామ రామ హరే హరే.
ఇటువంటి ఏదైతే మహామంత్రం ఉందో ఇటువంటి మహామంత్రాన్ని మనకు అందించినటువంటి ఈ యొక్క పరమపురుషుడైనటువంటి మనందరికీ ఆరాధ్య దైవం, మనందరి యొక్క ప్రథమ గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడికి ఆయన యొక్క భక్తిని చాటుకునేటటువంటి భక్తులు యావత్ సమాజం ఎందరో ఉన్నారు. కానీ అందులో భాగంగా ఈవేళ మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కూడా చేస్తూ ఉంటారు. ఇటువంటి తరుణంలో ఈ యొక్క విశాఖపట్నం ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు ఆర్కే బీచ్లో చేసేవారు. అటువంటి కార్యక్రమం ఏదైతే శ్రీ రాధాకృష్ణ మహోత్సవాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క మహోత్సవాలని ఈవేళ అనకాపల్లి జిల్లా విడిపోయింది కాబట్టి అనకాపల్లి జిల్లాలో ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రం అనుకోవచ్చు, లేదు మంచి అందరికీ ఆహ్లాదకరమైనటువంటి ఒక మంచి స్థలం అనుకోవచ్చు. ఇటువంటి స్థలం ఈ ముద్దుర్తిలో ఉంది, సంగమేశ్వరంలో. కాబట్టి ఈ స్థలంలో ఈవేళ యాదవులే కాకుండా యాదవ సమాజం అన్ని సమాజాలని కలుపుకొని ఈవేళ ఇక్కడ శ్రీ రాధాకృష్ణ మహోత్సవాల్ని మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాలో ఈ యొక్క ముద్దుర్తికి సమీపంగా సంగమేశ్వరం దగ్గర నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎవరైతే పల్లా శ్రీనివాస్ యాదవ్ గారితో పాటు వివిధ రాజకీయ పార్టీ నాయకులు, వివిధ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా వస్తున్నారు. కాబట్టి ఈ యొక్క శ్రీ రాధాకృష్ణ మహోత్సవం కమిటీ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క అధ్యక్షుల పేరేంటండి?
పల్లారమణ, ఇది పల్లారమణ,
పల్లా రమణ గారు. ఈయన ఈ గ్రామానికి ఎంపీటీసీ కూడా. కాబట్టి ఆ కమిటీకి అధ్యక్షులతో పాటు ఈ గ్రామానికి ఎంపీటీసీ కాబట్టి ఇతని యొక్క ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమం జరగడం నిజంగా అదృష్టకరం.
నేను అధ్యక్షుని కూడా.
మేము మా యొక్క ఓం భారత శక్తిపీఠం తరపు నుంచి వీళ్ళని అభినందించడమే కాదు, ఈ యొక్క అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా 5వ తారీఖున అంటే పౌర్ణమి, కార్తీక పౌర్ణమి అంటే చాలా అద్భుతమైనటువంటి రోజు ఆ రోజు. కాబట్టి మనకి భక్తితో పాటు పుణ్యము మనకి సకల అన్నీ కూడా మనకి లభిస్తాయి. కాబట్టి 5వ తారీఖు మీ అందరి కోసం మీ యొక్క రాధాకృష్ణ మహోత్సవాన్ని తిలకించడానికి ఎక్కడెక్కడ అనకాపల్లి మూల మూలలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ముద్దులతో వచ్చి సందర్శించవలసిందిగా ఆ యొక్క రాధాకృష్ణ మహోత్సవం కమిటీ తరపు నుంచి మీ భారతానంద మహారాజ్ అభ్యర్థిస్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ.
ఓకే,
గురువే నమస్కారం. మీ పేరండి?
నా పేరు భారతానంద మహారాజ్ అండి.
ఓకే.
ఓం భారత శక్తిపీఠం వ్యవస్థాపకుని, అదేవిధంగా హిందూ మహాసభ దక్షిణ భారతదేశానికి ఆర్గనైజ్ సెక్రటరీగా సేవలు అందిస్తూ ఇంకా ఈ యొక్క దేహాన్ని ఖాళీగా ఉంచకూడదని చెప్పి 12 సంవత్సరాలు గౌరవ అధ్యక్షులుగా ఉంటున్నాం. అందులో భాగంగా చెరువుల పరిరక్షణ సమితికి కూడా గౌరవ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాం.
అయితే ఇప్పుడు ఇది రెండో కాశీ అంటారు ఆంధ్రప్రదేశ్లో, దీని ఒక ప్రముఖత ఏంటి చెప్తారా?
సో రెండో కాశీ అని ఖచ్చితంగా మనం చెప్పొచ్చండి, పురాణాల ప్రకారంగా, ఇతిహాసాల ప్రకారంగా. ఎందుకు చెప్పొచ్చంటే ఇది ఈ యొక్క సంగమేశ్వర దేవాలయం ఏదైతే ఉందో ఇది పరమటి దిక్పాదంలో ముఖంగా ఉంది. అదేవిధంగా ఈ దేవాలయానికి దక్షిణ దిక్పాదంలో శ్మశానం కూడా ఉంది. ఈ దేవాలయానికి ఏదైతే ఈ పరమటి దిక్పాదంలో ఉన్నటువంటి 3 నదులు కలిసి ఉన్నాయి కాబట్టి ఇది అన్ని అర్హతలు కలిగి ఉన్నటువంటి సంగమేశంతో అదేవిధంగా పంచతీర్థం కూడా కలిగి ఉంది. కాబట్టి అందువల్ల ఇది కాశీలో అలాగుంటుంది, ఇక్కడ కూడా అలాగుంది. అందుకని ఇది ప్రముఖమైనటువంటి కాశీలో రెండో కాశీ కింద పరిగణించవచ్చు.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి ఇక్కడ గుడి అది?
ఇది దాదాపుగా మీరు గమనించండి, మీరు ఎవరైతే కృష్ణుడి యొక్క అన్న బలరాముడు ఉన్నారో, కృష్ణుడు యొక్క అన్న బలరాముడు నిర్మించినటువంటి దేవాలయం కాబట్టి దీనికి కొన్ని సంవత్సరాలనే లెక్క ఉండదు.
5000 5
సుమారుగా చెప్పచ్చు కలియుగాబ్ది 5126 సంవత్సరాలు అవుతుందని చెప్పొచ్చు.
అంటే 5000 సంవత్సరాల నుంచి ఉంది, అంటే స్వయంభూగా వెలిసింది.
ఉంది, స్వయంగా ఉంది.
ఓకే, ద్వాపరయుగం.
ద్వాపరయుగంలో పుట్టబడింది. ద్వాపరయుగంలో పుట్టబడింది. భారత బలరాముడు హయాంలో గుడి బలరాముడు కట్టించాడు.
ఓకే, ఇదే ఇప్పుడు అనకాపల్లి జిల్లా చోడవరం మండలం, ఇది ముత్తూరు గ్రామంలో మొదటిసారి రాధాకృష్ణ మహోత్సవాలు చేస్తున్నారు. సో మీ గ్రామం అంటే ఈ అందరి గ్రామంలో సో వాళ్ళకి ఏమైనా మంచి జరగాలని మీరు ఏం చెప్తారా?
సో చూడండి, జిల్లాలు విడిపోయాయి కాబట్టి జిల్లాలు అభివృద్ధి పొందడం కోసం విడిపోతుంటే సహజం కాదనట్లే. కానీ మా జిల్లాలో, మా అనకాపల్లి జిల్లాలో మేము కూడా మా కృష్ణుడి యొక్క మహోత్సవాలు మేము జరుపుకోవాలి. కాబట్టి శ్రీ రాధాకృష్ణ మహోత్సవ కమిటీ ఏదైతే ఉందో ఈ కమిటీకి అధ్యక్షులు మా యొక్క రమణ యాదవ్ గారు ఈ ముద్దుర్తి యొక్క గ్రామానికి ఎంపీటీసీగా ఉంటూ మా యొక్క రాధాకృష్ణ యొక్క మహోత్సవానికి అధ్యక్షులుగా వ్యవహరిస్తూ అన్ని జిల్లాల్లో జరిగినప్పుడు మా జిల్లా విడిపోయిన మా జిల్లాలో కూడా కృష్ణుడి యొక్క ప్రేమతత్వాన్ని కానీ కృష్ణుడి యొక్క ఆశీస్సులు కానీ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు అందాలని ఒకే ఒక ఉద్దేశంతో ఏదైతే ఈ సంగమేశ్వరం అనేటటువంటి ప్రదేశము చాలా అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం కాబట్టి ఇలాంటి ప్రదేశాల్లో అట్లాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే సమాజం చాలా ప్రశాంతమైనటువంటి జీవనం గడపడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకని ఈ కలియుగంలో బిజీ బిజీ లైఫ్ అయిపోతుంది కాబట్టి ఇలాంటప్పుడు ప్రతి మానవుడికి మానసిక ఉల్లాసం, శారీరకమైనటువంటి ఆనందం పొందాలి. కాబట్టి ఖచ్చితంగా మా యొక్క రాధాకృష్ణ యొక్క మహోత్సవాలకి 5వ తారీఖున ప్రతి ఒక్క అనకాపల్లిలో ఉన్నటువంటి పౌరుడిని కూడా మా శ్రీ రాధాకృష్ణ మహోత్సవం కమిటీ ఆహ్వానిస్తుంది. కాబట్టి 5వ తారీఖున పౌర్ణమి కూడా కార్తీక పౌర్ణమి చాలా విశేషమైనటువంటి రోజు, విశేషమైనటువంటి స్థలం. కాబట్టి రెండు మనకు కలిసి వస్తున్నాయి కాబట్టి భక్తి మనకు అన్ని విధాలుగా మనకు కలిసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తరలి రావాల్సిందిగా మీ అందరికీ కూడా మా యొక్క శ్రీ రాధాకృష్ణ మహోత్సవం కమిటీ తరపు నుంచి, మా అధ్యక్షుల వారైనటువంటి రమణ యాదవ్ గారి తరపు నుంచి మీ అందరికీ భారతానంద మహారాజ్ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
Thank you అండి, thank you so much. మాట్లాడతారా? ఎవరు ఇంకేమైనా మాట్లాడతారా?
<laughs>
ఆపేయమంటారు మేడం, రెడ్ కదా.
సరే, నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
నా పేరు పల్లా రమణ యాదవ్, ముద్దుర్తి గ్రామం, చోడవరం మండలం, అనకాపల్లి జిల్లా. గత జిల్లా విడిపోయిన కాడి నుంచి 2-3 సంవత్సరాలు బట్టి ఈ శ్రీకృష్ణ రాధాకృష్ణ ఉత్సవాలు చేయాలని కోరిక ఉండి ఈ జిల్లాలో రాధాకృష్ణ ఉత్సవం చేసి ఈ జిల్లాకి పేరు తేవాలని ఒక ఆలోచన మీద ఈ రాధాకృష్ణ ఉత్సవం చేస్తున్నామండి. యావత్ మంది ఈ రాధాకృష్ణ ఉత్సవాన్ని సహకరించి మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తారని మరీ మరి కోరుకుంటున్నాం.
అలాగేనండి, రాధాకృష్ణ మహోత్సవాలు అనేది విశాఖపట్నం ఆర్కే బీచ్ గోకుల్ పార్క్లో రాధాకృష్ణ గుడిలో గత 50 సంవత్సరాల నుంచి ఇది చేస్తున్నారు. దానికి ప్రారంభించిన వ్యక్తి పల్లా సింహాచలం గారు. అంటే ఇప్పుడు అలాంటి రాధాకృష్ణ మహోత్సవాలు ఇక్కడ అనకాపల్లిలో కూడా అలాగే ఆ మాదిరిగా చేస్తారండి?
అలాగే చేస్తాం మేడం.
అంటే ఏ విధంగా అవబోతుంది?
చాలా భారీగా తాడిపత్రి సేవలతో, చాలా భారీగా తప్పుడుగుల సేవలతో, చాలా భారీగా కోలాటంతో, చాలా భారీగా అన్నదానంతో, మందుగుండి సామాగ్రితో ఈ రాధాకృష్ణ ఉత్సవంలో
గరిడ కూడా పెడుతున్నారండి.
గరిడీలు, అదే తప్పుడు గరిడీలు ఓ 10-20 గడిలు వస్తాయి, ఓ 10-20 తాడిపత్రి సేవలు వస్తాయి. అలాగే కోలాటంలో 10-20 కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, పెడుతున్నాం. అలాగే భారీ అన్నసంతర్పణ ఒక 5-6 వేల జనానికి భారీ అన్నసంతర్పణ ఏర్పాటు చేసాం. సుమారు 10,000 జనం వస్తారేమో అని అంచనా కూడా ఉన్నది మాకు. ఆ 10,000 జనం కూడా అన్నసంతర్పణ మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 7 గంటల దాకా కూడా పెట్టే అవకాశం ఉందండి.
ముఖ్య అతిథులు ఎవరైనా వస్తున్నారండి?
ముఖ్య అతిథిగా మన పుంగనూరు నుంచి పుంగనూరు పులిబిడ్డ రామచంద్ర యాదవ్ గారు మన అనకాపల్లి జిల్లాకి చేస్తున్నారు.
రామచంద్ర
ఆ జిల్లాలో మా రాధాకృష్ణ ఉత్సవాన్ని రావడానికి మాకు చాలా తహతహలు పడుతున్నాం. మా జిల్లా వాసులందరూ భారీ ర్యాలీతో అనకాపల్లి నుంచి చాలా భారీతో బల్లితో బైకులతో అందరితో చాలా చాలా ఉత్సాహంతో తీసుకురావడానికి మా స్వామిని అందరం తహతహలాడుతున్నారు.
అంటే ఎంతమంది ర్యాలీకి పాల్గొవచ్చు ఉండొచ్చు?
మినిమం ర్యాలీకే ఒక 2000 జనం దగ్గర ర్యాలీకే పాల్గొని అనకాపల్లి రైల్వే స్టేషన్ కాడి నుంచి మొదలు పెట్టుకొని ముద్దుర్తి గ్రామం వచ్చేదాకా కూడా ఆ స్వామిని ఆహ్వానం పలుకుతాం స్వామి.
అంటే ఇదే మొదటిసారి అండి రాధాకృష్ణ మహోత్సవం?
ఇదే మొదటిసారి అండి ఈ రాధాకృష్ణ ఉత్సవం చేయడం. ముద్దుర్తి గ్రామం, చోడవరం మండలం, అనకాపల్లి జిల్లా.
ఎవరు ఈ పండుగ చేయడానికి దీని వెనకాతల ఎవరెవరు ఉన్నారంటే?
ముఖ్యంగా
అంటే
పల్లా నూకరాజు యాదవ్
పల్లా నూకరాజు యాదవ్ ఈ పండుగ చేయడానికి
కొంచెం వెనకాతల ప్రోద్బలం ఎక్కువ ఉందమ్మా. అందువల్ల నూకరాజు యాదవ్ గారు ప్రోద్బలం మేరకు ఇక్కడ ఒక ఉత్సవ కమిటీ పెట్టి, ఉత్సవ కమిటీ అధ్యక్షులు గౌరవ అధ్యక్షులుగా పినబోయిన అప్పారావు యాదవ్, అలాగే అధ్యక్షులుగా మన పల్లా రమణ యాదవ్, నేను సెక్రటరీగా బోరా వెంకటరమణ యాదవ్ నా పేరు. కాబట్టి ఈ రాధాకృష్ణ మహోత్సవాలు అతి వైభవంగా జరగడానికి ఈ నలుగు గ్రామాలు, ఈ గ్రామాన్ని అనుకుని ఉన్న 10 గ్రామాల్లో యాదవులు 10,000 మంది ఉన్నారమ్మా. 10,000 మంది ఇక్కడ ఈ ప్రోగ్రాంలో పాల్గొంటారు. అందరూ ఎదుమేల ఈ ఆడాళ్ళు మగాళ్ళు అందరం కలిసి ఆ స్వామికి పాలు పెరుగు నెయ్యితో అభిషేకాలు జరుపుకొని మధ్యాహ్నం నుంచి భారీ అన్న సంతర్పణ పెట్టామమ్మా. సుమారు 10,000 మందికి అన్న సంతర్పణ జరుగుతుంది. ఈ మహోత్సవానికి ముఖ్యంగా రామచంద్ర యాదవ్ గారు మా ఉత్సవ కమిటీ ఆహ్వానం మేరకు వస్తామని హామీ ఇచ్చారు. అలాగే యువతంతా ఆయన్ని అనకాపల్లి నుంచి భారీ ర్యాలీతో తీసుకురావడానికి మా యాదవ సోదరులు, యువత, ఈ ముద్దుర్తి గ్రామ ప్రజలు అందరూ ఎంతో తహతహలాడుతున్నారు. కాబట్టి ఈ నలు మూలలు ఉన్నటువంటి యాదవులు, జిల్లాలో ఉన్న అనకాపల్లి జిల్లాలో ఉన్న యాదవులు అందరూ మా ఈ రాధాకృష్ణ మహోత్సవాలకి వచ్చి మా ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేస్తారని కోరుచు మరీ మరీ కోరుచున్నాం.
ఈ
అలాగే అనకాపల్లి జిల్లా యాదవ పెద్దలందరికీ ఆహ్వానాలు పంపడం జరిగిందమ్మా.
ఇంకా ఈ అంటే శ్రీకృష్ణుడు మందిరంలోనే ఈ రాధాకృష్ణ మహోత్సవాలు జరుపుతూ ఈ పాలు పెరుగు నెయ్యి ఎక్కడ కలుపుతారండి?
అక్కడ త్రివేణి సంగం అని
అక్కడేనండి, అక్కడేనండి కృష్ణుని కూడా పెట్టడం అక్కడేనండి, సంగమేశ్వరుడు.
అక్కడ సంగమేశ్వర ఆలయం సమీపంలో నుండి త్రివేణి సంగం అనే ఒక 3 నదులు కలయిక ఉందమ్మా.
నదిలో.
అందులో ఆ నదిలో కలుపుతాం.
అంటే విశాఖపట్నంలో ఎలాగైతే వాళ్ళు సముద్రంలో కలుపుతారో ఇక్కడ
అలాగే ఇక్కడ 3 నదులు త్రివేణి సంగమంలాగా 3 నదులు కలయిక ఉందమ్మా. త్రివేణి సంగమంలాగా సంగమేశ్వర ఆలయం దగ్గర కలిపి.
ఇంకా మీరు భక్తులకి ఏమైనా చెప్తారా? లైక్ welcome ఏమైనా చెప్తారా అందరికి, ప్రతి భక్తులు?
భక్తులందరూ విరివిగా పాల్గొని మాకు ఈ ప్రోగ్రాం జయప్రదం చేయడమే మాకు కావాలమ్మా. ఈ ఉత్సవ కమిటీకి మెయిన్ ప్రోద్బలం ఇచ్చేది పల్లా నూకరాజ్ యాదవ్ ఉన్నారు. ఆయన ప్రోద్బలం కొంత ఎక్కువగా ఉంది. అందువల్ల ఈ జిల్లా మన అనకాపల్లి జిల్లా నలుమూల నుండి యాదవులందరూ పాల్గొని మాకు ఈ ఎదుమేళని జయప్రదం చేస్తారని కోరుతున్నాం.